అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ మాసం 2వ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. గ్రహబలం సంపూర్ణంగా యోగిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవును. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహాయ సహకారాలు అందిన మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. అదేవిధంగా మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు అందిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగిన అధికారులతో జాగ్రత్త వహిస్తారు. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావనతో చూడటం వలన సమస్యలు తగ్గున సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగున ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు. కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే అన్ని శుభ ఫలితాలను అందుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్ని అయినా ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. సమస్యలు తొలగున అస్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మనోవిచారం తొలగున ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. చిత్తశుద్ధితో ముందడుగు వేస్తారు. మీ యొక్క సొంత పనులను పూర్తి చేస్తారు. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉంటారు. అదేవిధంగా సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో లావాదేవీలు అనుకూలిస్తాయి. అదేవిధంగా కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపుల వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలను తీసుకుంటారు. ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఉద్యోగపరంగా శుభవార్తలను అందుకుంటారు.
సమయపాలనతో పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. అదేవిధంగా చేసే పనిలో శ్రమ తగ్గుతుంది, శ్రద్ధ పెరుగుతుంది. అదేవిధంగా మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. ప్రణాళికబద్ధంగా ప్రారంభించినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. బంధువులతో విభేదాలు తొలగును. శాంతంగా వ్యవహరిస్తారు. మిశ్రమ పరిస్థితులు గోచరిస్తున్నాయి. శుభయోగాలు పుష్కలంగా ఏర్పడిన మీ యొక్క ఫలితాలు సంపూర్ణంగా ఏర్పడిన కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. తోటివారి సహకారం లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. పెద్దల ఆశీర్వచనాలు వెలువడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. అదేవిధంగా ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు. పనులను వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. సమస్యలకు కృంగిపోకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులను సైతం మీ యొక్క పనితీరుతో ఆకడతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. వ్యాపారమున విశేషమైనటువంటి లాభాలను అందుకుంటారు. కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన నిరుద్యోగులకు ఉన్నత ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్నేహితుల నుంచి కీలక విషయాలను సేకరిస్తారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక పరంగా అనుకూల పరిస్థితులు వెలువడిన ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన కీలకమైనటువంటి నిర్ణయాలను అమలు చేస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సన్నిహితులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. కుటుంబ సభ్యుల ఆలోచనలకు నచ్చే విధంగా ముందుకు సాగుతారు. కొన్ని విషయాలలో జాప్యం తొలగున అదేవిధంగా శ్రమ తగ్గుతుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థిరాస్తి ఒప్పందాలు కలిసి వస్తాయి. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో మరింత ఆనందంగా ముందుకు సాగుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో విజయాన్ని సాధిస్తారు. సంతాన వివాహ విషయంపై గృహమున చర్చలు జరిగిన నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన రాజకీయ వర్గాల వారికి సభా సమావేశాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో మరింత పురోగతిని సాధిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన అదేవిధంగా దూర ప్రయాణాలు లాభసాటిగా సాగిన సహోద్యోగుల సహాయ సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. చేపట్టినటువంటి పనిలో అవరోధాలు తొలగిన వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.